వేడి నీళ్ళలో ఎండి మామిడికాయ ముక్కల్ని నానబెట్టుకోండి. తర్వాత వీటిని soya chunks మిల్ మేకర్ అంటారు కదా, వాటిని కూడా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టి ఆయిల్ పోసి ఆనియన్ పీసెస్ని వేసి వేయించుకుంటూ ఉండండి. అవి వేగేలోపు ఇవి నానిపోతాయి. వాటిని చిన్న చిన్ని పీసెస్ లాగా కట్ చేయండి, టేస్టీగా ఉంటాయి. అలాగే కొంతమంది ఇష్టపడరు తినడానికి. ఇప్పుడు ఒక కట్ట తోటకూరని శుభ్రంగా కడిగేసి చిన్ని చిన్ని ముక్కలుగా కోసిన తర్వాత మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇంకా మరి మరి కొంచెం చిన్న పీసెస్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన తోటకూర ముక్కల్ని వేసేసి మూత పెట్టేసుకోవాలి. ముందే ఉప్పు వేసేస్తే ఎక్కువ అయిపోతుందండి. నాకు తెలియక చాలాసార్లు అలా ఉప్పు ఎక్కువ వేసేసాను. ఎందుకంటే తోటకూర పచ్చిగా ఉన్నప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది, వేగిన తర్వాత తక్కువైపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత అప్పుడు మూత ఓపెన్ చేసి సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత మనం ఆల్రెడీ ఈ సోయా చంక్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ కూడా వేసేసాం. మిల్ మేకర్ని ఎప్పుడు కూడా ఆయిల్లో డైరెక్ట్గా వేయించకూడదండి, ఎందుకంటే ఆయిల్ని పీల్ చేసుకుంటుంది. ఎండి మామిడికాయ ముక్కల్ని మనం వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా, ఇవి మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు ఓపెన్ చేసి ఇందులో ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసాం కాబట్టి కారం వేసి ఆ ముక్కలను కూడా వేసేసి బాగా కలిపి మూత పెట్టేయాలి. ఒక 6 మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి మరి కొద్దిగా వాటర్ పోసాను, ఎందుకంటే పీల్ చేసుకుంది కాబట్టి. వాటర్ పోసాక మళ్ళీ మూత పెట్టి ఒక 4-5 మినిట్స్ అలాగే వదిలేయండి. ఇక ఈ కూర రెడీ అయిపోతుంది. మా హస్బెండ్కి మామూలుగా ఈ soya chunks అంటే నచ్చవండి, కాబట్టి నేను ఈ విధంగా వండి పెడుతున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే మా హస్బెండ్ ఏమన్నారో కూడా మీకు చెప్తాను. ఇది వేసుకొని తిని మటన్ లాగా ఉంది అని చెప్పారు. మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. కాబట్టి నేను ఈ వీడియో అప్లోడ్ చేయాలని మళ్ళీ ఈ కూర వండి అప్లోడ్ చేస్తున్నాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.